హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజండి మసాలా మజ్జిగండి. ఇదిగో కావాల్సినవి అల్లము, జీలకర్ర, ఉప్పు, ఇదిగో కరివేపాకు అండి, ఫ్రెష్గా ఉండాలి, నిమ్మకాయ, పెరుగండి. వీటిని మిక్సీలో వేసి మెత్తగా చేసుకొని మసాలాని పెరుగు చిలుక్కొని అందులో వేసుకోవాలండి. ఇదిగోనండి జీలకర్ర, అల్లము, ఉప్పు, కరివేపాకు కచ్చపచ్చాగా దంచానండి. దీంట్లో వేసుకోవాలి. ఇది ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలండి. ఎంత అవసరమైతే అంత నిమ్మకాయ పిండుకొని ఇట్లా కొంచెంసేపు కుండలో ఉంచుకుంటే, కుండలో నీళ్లు పోసుకున్నా బాగుంటుందండి. నేను కుండలో నీళ్ళే పోసాను. ఇవిగోనండి సమ్మర్ స్పెషల్ మసాలా మజ్జిగండి. ఇవి ఇట్లానే తాగొచ్చు పెద్దోళ్ళు అయితే. పిల్లలైతే ఈ కరివేపాకు అవి కనిపిస్తున్నాయి కదా, పిల్లలకి వడకొట్టివ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.